ఇప్పుడు మా లేడీస్‌గా ఎక్కువ జీన్స్ ఇప్పుడు అందరికి బాగా అదో ట్రెండ్ అయిపోయింది. మంచిగా జీన్స్ వేసుకుంటారు.
హ్మ్.
సో దానివల్ల కూడా జీన్స్ వల్ల ఏమన్నా ప్రాబ్లమ్
అంటే ఆ టైట్ క్లోత్స్ వేసుకోవటం వల్ల ఏంటంటే ఎయిర్ సర్క్యులేషన్ అన్నది ప్రైవేట్ పార్ట్స్ దగ్గర సరిగ్గా జరగదు.
హ్మ్.
దానివల్ల వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కానీ, యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ రావడానికి ఛాన్స్ ఉంటుంది.
సో మనం వాటర్ ఎక్కువ తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవాలి అని అంటారు. ఓకే. బట్ ఆఫీస్ ప్లేసెస్‌లో లేదంటే ఎక్కడైనా బయటికెళ్ళినప్పుడు ఏమైపోతుందంటే యూరిన్‌ని స్టాప్ చేసుకుంటారు.
హ్మ్. That is a wrong habit again.
ఎక్కువగా ఆడవాళ్ళు.
And ఇంకా ఏం చేస్తారు వాళ్ళే, ఉదయం ఆఫీస్‌కి వచ్చారనుకోండి, వాష్‌రూమ్స్ క్లీన్‌గా ఉండవనో ఏదో రీజన్‌కి ఉదయం నుంచి ఈవినింగ్ వరకు వాటర్ తాగరు.
హ్మ్. నే అవును.
ఇంటికి వెళ్ళగానే ఒక లీటర్ వాటర్ తాగేస్తారు. తాగేసాం ఇవాల్టికి అనుకుంటారు. That is not right.
హ్మ్.
మీరు throughout the day at regular intervals water తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
అలాగే at regular intervals urine pass చేసేస్తూ ఉండాలి.
urine.
అప్పుడే ఆహ్, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి.
సో ఇప్పుడు మామూలుగా ఆహ్, మొబైల్స్ మనం చూసుకుంటే పక్కన పెట్టుకొని పడుకోవడం, లేదు అంటే కొంతమంది లేడీస్ బ్లౌజ్‌లో అంటే ముఖ్యంగా మెయిడ్స్ చూస్తాం మనం.
హ్మ్. ఆ! అవును. అవును.
బ్లౌజ్‌లో పెట్టేసుకుంటారు.
అవును. ఈవెన్ సెల్ ఫోన్స్ పాకెట్‌లో, ప్యాంట్ పాకెట్‌లో పెట్టుకోవడం కూడా not a good habit.
హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా ఆహ్, స్పెర్మ్స్ అవి డ్యామేజ్ అవ్వచ్చు. ఇప్పుడు మేల్ ఇన్ఫర్టిలిటీ కూడా బాగా పెరిగిపోతుంది కదా!
ఓకే. యెస్.
ఒకటి స్మోకింగ్, ఆల్కహాల్, ఈ రేడియేషన్ ఎక్స్‌పోజర్, పొల్యూటెడ్ ఎన్వైర్న్‌మెంట్.
హ్మ్.
మనం చేయగలిగినవన్నా మనం చేయాలి కదా!
కరెక్ట్.
ఎయిర్ పొల్యూషన్ ఏమైనా కరెక్ట్ చేసేయగలమా? చేయలేం కదా! చిన్న చిన్న చేంజెస్ మనం చేసుకోగలిగేవి మనం చేయాలి.
హ్మ్.
పడుకునేటప్పుడు ఫోన్ కొంచెం దూరంగా పెట్టుకోవటము, అవసరం లేకపోతే ఇంట్లో రౌటర్స్ అవి ఆఫ్ చేసుకోవటము, అన్నెసెసరీ వైఫై అవసరం లేనప్పుడు ఆఫ్ చేసుకోవటము, ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే మంచిది.
సో ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ప్యాడ్స్ పెట్టుకోవడం వల్ల కొన్ని డిసీజ్ వస్తాయి అని అంటారు. ఇప్పుడు ఏవో కప్స్ కూడా వస్తున్నాయి కదా!
అంటే ప్యాడ్ పెట్టుకోవడం వల్ల డిసీజ్ వస్తుంది, కప్ పెట్టుకోవడం వల్ల డిసీజ్ ఉండదు అని కాదు.
హ్మ్.
ఆహ్, ప్యాడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
రెగ్యులర్‌గా ఫోర్ టు సిక్స్ అవర్స్‌కి ప్యాడ్‌ని ప్రాపర్‌గా డిస్పోజ్ చేసేయాలి.
ఓకే.
ఆహ్, ప్రైవేట్ పార్ట్స్ అనేది క్లీన్‌గా ఉంచుకోవాలి.
యెస్.
ఆహ్, చక్కగా పీరియడ్ టైమ్‌లో కూడా వాటర్ తీసుకోవాలి. హెల్తీ ఫుడ్ తీసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ పాటించాలి. Menstrual cup is a very good alternative.
హ్మ్.
మనం భూమి మీదకొచ్చినప్పుడు మన భూమి ఎలా ఉందో దానికంటే బెటర్‌గా తయారు చేసి మనం ఇవ్వలేం మన పిల్లలకి కానీ, మన తర్వాత జనరేషన్స్‌కి కానీ.
హ్మ్.
అట్‌లీస్ట్ దాన్ని పాడు చేయకుండా ఇస్తే చాలు.
హ్మ్.
అలాంటివి చెయ్యాలంటే చిన్న చిన్న చేంజెస్, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్‌లో తాగకపోవటం, ఎక్కడికైనా బయటికెళ్ళామంటే ఒక స్టీల్ వాటర్ బాటిల్ క్యారీ చేయండి.
హ్మ్. హ్మ్.
పిల్లలకి డైపర్స్ అవసరం ఉన్నా లేకపోయినా వేయకండి. మీరు కూడా శానిటరీ ప్యాడ్ మానేసి మెన్స్ట్రువల్ కప్‌కి స్విచ్ అవ్వండి.
హ్మ్.
మన హెల్త్‌కి బాగుంటుంది, ఎన్వైర్న్‌మెంట్‌కి కూడా మంచిది.
ఏ క్షణిక సుఖానందం కోసం జీవితాలు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అల్టిమేట్‌గా పోయేది ఆడవాళ్ళ ప్రాణాలే.
I am not saying sex is not important.
But
Okay, go have, respect your body is all I'm saying.
అదే కదా!
Consult doctor, use proper precaution.
హ్మ్.
Is it that difficult? రోజు ఒక బర్త్ కంట్రోల్ పిల్ వేసుకోవడం డిఫికల్టా? లేకపోతే ఒక కాపర్ టీ లూప్ పెట్టుకోవడం డిఫికల్టా?
ఆ!
Is it difficult? లేదు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక ఒక సగం పూట సెలవు పెట్టి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోవడం డిఫికల్టా?
ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తే
What is stopping you from doing that?
So ఆ అమ్మాయి సేఫ్ అయిపోయిందా సర్జరీ అయిన తర్వాత?
ఫైనల్లీ ఆవిడ బతికారు.
అసలు ఒక డాక్టర్ అంటేనే దేవుడితో సమానం.
<laughs>
ఖచ్చితంగా. అంటే దేవుడు తల్లి కడుపు నుంచి జన్మనిస్తే ఆ జన్ తల్లి కడుపు నుంచి బయటకు వచ్చిన తర్వాత బతికిచ్చేది డాక్టరే. సో నిజంగా అందుకే మిమ్మల్ని దేవుళ్ళతో సమానం అని అంటారు.
I disagree with that.
ఎందుకు?
సొసైటీ చాలా చేంజ్ అయిపోయింది, మనుషుల యాటిట్యూడ్ చాలా చేంజ్ అయిపోయింది.
హ్మ్.
మమ్మల్ని దేవుళ్ళలా చూడక్కర్లేదు, మమ్మల్ని మనుషుల్లా చూడండి చాలు.
ఎందుకండి?
మేము చేసే పనికి రెస్పెక్ట్ ఇవ్వండి చాలు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, నార్మల్ డెలివరీ అయితే డబ్బులు రావు కాబట్టి గైనకాలజిస్టులు సిజేరియన్ చేసేస్తారు అనుకుంటారు కదా.
హ్మ్. అవును.
అసలు నిజంగా కారణం ఉండి చేశారా, కారణం లేకుండా చేశారా, ఏమీ ఆలోచించరు. డాక్టర్స్ ఉన్నారు, దోచుకుంటారు, ఇలాగే ఆలోచిస్తారు తప్పితే ఏంటి రీజను, ఎందుకు చేశారు, కారణం ఉండే చేసుంటారు కదా అన్న బెనిఫిట్ ఆఫ్ డౌట్ అసలు డాక్టర్కి ఇస్తున్నారు ఈ రోజుల్లో. చాలా వరకు డాక్టర్స్ని డబ్బులు దోచుకునే వాళ్ళలాగా చూసేస్తున్నారు. That attitude is not right.
హ్మ్.
నేనేమంటానంటే ప్రతి పనిలోనూ దైవత్వం ఉంటుంది. ఇప్పుడు మీ కెమెరామ్యాన్ ఉన్నారు, ఆయన పని ఆయన కరెక్ట్గా చేయాలి, ఆ పనిలో దైవత్వం ఉంటుంది.
అంతే.
సో నేను స్పెషల్, నేను దేవుణ్ణి, నేను ఏదో గొప్ప పని చేస్తాను అని నేను అన్ను. నేను చేసే పని నేను బాగా చేస్తే నేను దేవుడే, మీరు చేసే పని మీరు బాగా చేస్తే మీరు దేవుడే.
అంతే.
I don't believe in God, but I believe in people.
హ్మ్.
So మమ్మల్ని దేవుళ్ళ చూడక్కర్లా, మనుషుల్లా చూసి మా పనికి రెస్పెక్ట్ ఇస్తే చాలు. ఇంతలాగా చెప్తున్నానంటే అన్నీ చూసుంటాం మేము.
ఏదో పెయిన్ బాగా. యెస్. అదే అర్థమైతుంది.
ఇప్పుడు అన్ని స్టోరీస్ షేర్ చేయడానికి టైం సరిపోదు.
టైం సరిపోదు. యాహ్! అర్థమైపోతుంది. అన్నం ఉడికింది లేదని.
బ్రీఫ్గా నేను చెప్పాలంటే ఒక అమ్మాయి ప్రీవియస్ మూడు ప్రెగ్నెన్సీస్ లాస్ అయిపోయాయి, తర్వాత కన్సీవ్ అవ్వట్లేదని వచ్చారు.
ఆ! హ్మ్.
మెడిసిన్ పెట్టాను, కన్సీవ్ అయింది, ప్రెగ్నెన్సీ కంటిన్యూ అయింది, అంతా అయింది. సర్విక్స్ బాగా షార్ట్ అయిపోయింది, ఫుల్ రెస్ట్లో ఉంచాము, ప్రెగ్నెన్సీ టర్మ్ వరకు కంటిన్యూ అయింది. డెలివరీకి ట్రై చేసేటప్పుడు ఇంకేవో కండిషన్స్ ఉన్నాయి, మా బెటర్ మీకు సిజేరియన్ చేసుకోవడం సేఫ్ అన్నాను. లేదు నార్మల్ కావాలి అన్నారు. సరేమా నార్మల్ చేస్తాను అన్నాను. ఇంజెక్షన్ స్టార్ట్ చేసి వెళ్ళాను ఇంటికి.
హ్మ్.
సిస్టర్కి చెప్పానమ్మా చూసుకోండి, ఫాస్ట్గా వెళ్ళకూడదు అని. వాళ్ళు ఏంటి, ఒకవేళ రెస్పాన్స్ రాకపోతే నేను సిజేరియన్ చేసేస్తానేమోనని నేను ఇంత జాగ్రత్తగా కంటికి రెప్పలా తొమ్మిది నెలలు ఆ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేసి జాగ్రత్తగా అక్కడ వరకు తీసుకొస్తే, నేను ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చే లోపల three fourth bottle fluid pump చేస్తాడు వైఫ్ బాడీలోకి.
హ్మ్. అదేంటి?
నార్మల్ డెలివరీ అయిపోవాలని, పెయిన్స్ వచ్చేస్తే నార్మల్ డెలివరీ అయిపోద్ది. నీ బిడ్డ గురించి నీకు వరీ లేదా? నేను ఎందుకు అంత లెక్కలు వేసి మరీ ఆ డ్రాప్ సెట్ చేసి వెళ్ళాను? గట్టిగా పెయిన్స్ వచ్చేస్తే బేబీ ఏమైపోతుంది? వెళ్ళాను, చూశాను, బా పరిగెత్తుకుంటూ మళ్ళీ ఇంటికి హాస్పిటల్కి వెళ్ళాను, చూశాను, బాగానే ఉంది, సెట్ చేశాను, అలా చేయకండి అని చెప్పాను.
హ్మ్.
వీళ్ళు నేను ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ ఇలాగే చేస్తారనిపించి కిందనే ఉండిపోయాను రూమ్లో. అప్పుడు చెప్పాను, ఉమ్మనీళ్ళు ఏమన్నా లీక్ అయితేనా కొంచెం యాక్సిలరేట్ అవుతుంది, నార్మల్ డెలివరీ అవడానికి ఛాన్స్ బాగుంటుంది అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఇలా చెప్పి కిందకి వెళ్ళక ఫైవ్ మినిట్స్లో ఫోన్ వచ్చింది, మేడం ఉమ్మనీళ్ళు లీక్ అయిపోయాయి పేషెంట్కి అని. వెళ్ళి చూశాను, ఉమ్మనీళ్ళు చక్కగా ఉన్నాయి, మెంబ్రెయిన్ లీక్ లేదు, ఏం లేదు. కింద ఫ్లోర్ మీద చూస్తే ఎన్ని నీళ్ళు ఉన్నాయి. ఏంటి అంటే బాత్రూంలోంచి బకెట్లో మగ్లో వాటర్ తీసుకొచ్చి కింద పోసేసారట.
అదేంటి?
ఉమ్మనీళ్ళు లీక్ అయితే నార్మల్ డెలివరీ చేస్తానన్నాను కదా అందుకు. అంటే నీ అవుట్కమ్, నీ గోల్ నార్మల్ డెలివరీ అయినా బేబీ ఎలా ఉన్నా పర్వాలేదా?
సో ఇక్కడ నన్ను కదా విలన్లా చూశారు. అంటే నేనంటే కదా నమ్మకం లేదు అక్కడ.
ఖచ్చితంగా.
ఎందుకు? డాక్టర్లు డబ్బుల కోసం మాత్రమే సిజేరియన్ చేస్తారు అన్న ఒక అపోహ వల్ల. ఇలాంటి పేషెంట్స్ని ట్రీట్ చేసినప్పుడు బాధ వచ్చేస్తుంది.
ఖచ్చితంగా.
ఆ అమ్మాయికి ఎప్పుడెప్పుడు బేబీ పుడుతుందా అని నేను ఎంతో ఆతృతగా ఎదురు చూశాను. ఆ కపుల్ ఎలా చూసారో నేను అలా చూశాను. ఎందుకంటే ప్ర అసలు ఆ వీక్ గడుస్తుందా లేదా, ఆ వీక్ గడుస్తుందా లేదా అన్నట్టు ఉండేది తన ప్రెగ్నెన్సీ జర్నీ అంతాను.
హ్మ్.
When people treat you like that, I don't want you to treat me like a god. Treat me like a normal person.
ఈ ఇందాక మనం అనుకున్నాం కదా! అబార్షన్ పిల్స్, కొన్ని పిల్స్ వాడటం వల్ల కూడా క్యాన్సర్ వస్తుంది అన్నారు. అది నిజమేనా?
లేదు, abortion pills won't cause cancer.
లేదు. హ్మ్.
క్యాన్సర్కి మనం ఈ చిన్న చిన్న పిల్స్ వీటిని బ్లేమ్ చేయడం కంటే కూడా మన లైఫ్ స్టైల్ ఎలా ఉందన్నది చూసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
ఫస్ట్ అసలు హెల్దీ ఫుడ్ తింటున్నామా, ఎక్సర్సైజ్ చేస్తున్నామా, అండ్ రెగ్యులర్ స్క్రీనింగ్స్ ఉంటాయి. ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ ఉంది, చాలా ఈజీ కదా డిటెక్ట్ చేసుకునే టెస్ట్, అది చేయించుకుంటున్నామా?
హ్మ్.
బ్రెస్ట్ క్యాన్సర్కి చిన్న ఎక్స్రే లాంటిది, మామోగ్రామ్ లాంటిది చేస్తే సరిపోతుంది కదా, అది చేయించుకుంటున్నామా?
ఆహా! బ్రెస్ట్ క్యాన్సర్‌కి ఏంటి?
మామోగ్రామ్ టెస్ట్ ఉంటుంది, టూ ఇయర్స్కి ఒకసారి ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత చేసుకోవాలి.
Yes. Mammogram test. Yes. హ్మ్.
ఇలాంటి చిన్న చిన్న టెస్ట్ అన్నీ మిస్ అయ్యి ఏదైనా తింటే వచ్చేస్తుందేమో, లేకపోతే ఏదైనా చేస్తే వచ్చేస్తుందేమో అని సిల్లి సిల్లి రీజన్స్ గురించి ఆలోచిస్తాం తప్పితే మేజర్ థింగ్స్ మనం చేయాల్సినవి అండ్ రెగ్యులర్గా ప్రాబ్లం ఉన్నా లేకపోయినా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, ఇలాంటివి మిస్ అయిపోతాం.
హ్మ్. సో, అంటే ఇప్పుడు మామూలుగా ఇంటికి ఆడదే కాబట్టి అందం కానీ, ఆనందం కానీ, ఆ కళ కానీ ఇంటికి ఆడదే అనమాట. మీ దృష్టిలో ఎలా అంటారు? అమ్మాయి అంటేనే నిజంగా అందుకే మహాలక్ష్మి అంటారు. ఆహ్, ఒక ఆదిశక్తి అంటారు. అంటే ఆడవాళ్ళకి అంత ఉంది.
అంటే మా ఇంట్లో అలాగే ట్రీట్ చేస్తారు, ఆడపిల్లల్ని స్పెషల్గానే ట్రీట్ చేస్తారు చాలా, అబ్బాయి కంటే కూడా.
ఆ! ఓహ్! హ్మ్.
అండ్ ఈ రోజు వరకు కూడా ఏదైనా సరే ఆపర్చునిటీ నాకు కానీ మా తమ్ముడికి కానీ ఇచ్చే విషయంలో మా మా పేరెంట్స్ ఈక్వల్గానే చూస్తారు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ మా తమ్ముడికి చేసిన దానికంటే ఎక్కువ నాకే చేస్తున్నారు పాపం ఇప్పటికీ. మా నాకు పాప పుట్టింది, నాకు పాప పుట్టినప్పుడు అయితే హాస్పిటల్లో వీళ్ళందరూ ఎంత గోల చేశారంటే వాళ్ళు అన్నారు, మీ ఫ్యామిలీలో అసలు ఆడపిల్ల లేదా, ఫస్ట్ టైం పుట్టిందా అని అడిగారు. సో అంత ఇంపార్టెన్స్ ఇస్తారు ఆడపిల్లలకి.
ఓహ్!
బట్ then నేనేమంటానంటే, అండ్ కొంతమంది అంటారు ఆడపిల్ల ఏమన్నారు మీరు ఇందాక, మహాలక్ష్మి, కానీ ముందుకు అబ్బాయి అయిపోతే బాగుంటుంది, అబ్బాయి అయిపోయిన తర్వాత ఆడపిల్ల మహాలక్ష్మి, ఫస్ట్ అబ్బాయే కావాలి, ఫస్ట్ అబ్బాయి కావాలి, ఆ తర్వాత ఆడపిల్ల అయితే మాకు ఇష్టం.
మహాలక్ష్మి. ఎందుకలా? ఓహ్! ఫస్ట్ అబ్బాయిగా ఇక్కడ చూడండి మళ్ళా.
That is wrong.
ఆ!
So అక్కడ నేను అంటాను ఆడపిల్ల మహాలక్ష్మిలా ట్రీట్ చేయక్కర్లేదు, దేవుళ్ళ ట్రీట్ చేయక్కర్లేదు, treat her as equal.
హ్మ్. హ్మ్.
And ఆ ఇంటికి మెయిన్ ఆడ ఆడపిల్ల అన్నారు కాబట్టి ఇక్కడ I want tell you one thing as a doctor. ఇంట్లో తల్లి ఫస్ట్ తన హెల్త్ తను చూసుకోవాలి, అప్పుడు ఇంట్లో వాళ్ళ హెల్త్ అంతా బాగుంటుంది.
యెస్.
అమ్మలు ఏమనుకుంటారంటే నేను స్వార్థంగా ఉండకూడదు, నేను టైంకి తినకూడదు, అందరికీ పెట్టే నేను తినాలి అనుకుంటారు. That is wrong. ఇప్పుడు ఒక టిపికల్ హౌస్ అనుకుందాము, ఫాదర్ ఏమి వంట చేయరు కదా, maybe seven o'clock eight o'clock లేస్తారేమో, paper పట్టుకుంటారేమో, ఈవిడ వెళ్ళి కాఫీ తెచ్చిస్తుంది, అప్పటికి టిఫిన్ రెడీ చేసి ఉంటుంది. పిల్లలు అప్పుడే లేస్తారు. ఈ రోజుల్లో పిల్లలు కూడా చాలా మటుకు ఏం చేయట్లేదు, సో వాళ్ళకన్నీ సర్ది పెడుతుంది అంత.
వస్తది.
అంటే బేస్ నేనేం చెప్తున్నానంటే అప్పటి వరకు మన యాక్టివిటీ is very low, మనకు అన్నిటికంటే ముందే అమ్మాయిలు ఆవిడ లెగుస్తారు, ఆవిడ పనిచేస్తారు, మనం అప్పుడే లేచి ఫస్ట్ మనకి ఫుడ్ వస్తుంది.
అవును. అవును.
మరి ఆవిడ ఉదయం నుంచి లేచి పనిచేస్తున్నారు కదా, ఆవిడ కదా ఫస్ట్ తినాలి.
అవును.
సో ప్ర- మీరు ఫుడ్ తీసుకోవటం టైంకి, మీరు మీ హెల్త్ గురించి చూసుకోవటం కానీ, లేదు మీరు మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడానికి వారానికి ఒకసారి బయటకు వెళ్ళటం కానీ, రోజు ఒక అరగంట వాకింగ్కి వెళ్ళటం కానీ, ఇది సెల్ఫిష్ కాదు.
Correct.
Take the time for yourself. ఇంట్లో తల్లి హెల్తీగా ఉంటే ఇల్లంతా హెల్తీగా ఉంటుంది. ఇంట్లో తల్లికి ప్రాపర్గా ఫుడ్ కుక్ చేయటం కానీ, ఎలాంటి ఫుడ్ పిల్లలకి పెట్టాలన్న అవే అన్న నాలెడ్జ్ కానీ, హెల్తీగా ఉండడానికి ఏమేం చేయాలన్న నాలెడ్జ్ కానీ తల్లికి ఉంటే ఇల్లు బాగుంటుంది. ఇల్లు బాగుంటే సొసైటీ బాగుంటుంది.
ఆడవాళ్ళు మెచ్యూర్ అనేది ఒక ఏజ్కి వస్తుందేమో తెలియదు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎయిట్ ఇయర్స్లోనే మెచ్యూర్ అవుతూ ఉన్నారు. రీసెంట్గా నేను విన్నా, ఎయిట్ ఇయర్స్ అమ్మాయి మెచ్యూర్ అయితే ఆ అమ్మాయి ఏడుస్తుంది, వాళ్ళ అమ్మ ఏడుస్తుంది, వాళ్ళమ్మ వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి వాళ్ళ అమ్మమ్మ అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ అందరూ ఏడుపులే ఇక్కడ. అసలు ఎందుకు అంటే అసలు ఆ వయసులో పాపం ఎయిట్ ఇయర్స్కి స్టార్ట్ అయితే ఎన్ని ఇయర్స్ దాన్ని మోయాలి ఆ బిడ్డ?
See, అదే అది ఆ, అంటే ప్రికోషియస్ ప్యూబర్టీ అంటాము. కొన్ని కండిషన్స్లో హార్మోనల్ చేంజెస్ వల్ల అవుతుంది. జెన్యున్గా ఆ అమ్మాయి బాడీలో కొన్నిసార్లు హార్మోనల్ చేంజెస్ వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ యూజువల్లీ ఈ రోజుల్లో ఏంటంటే లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్ అది కూడా. చాలా రిఫైన్డ్ ఫుడ్, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, పిల్లలు జంక్ ఫుడ్ అంటే అంటే బయట తినాలంటే కేఎఫ్సి, కూల్ డ్రింక్స్, పేరెంట్స్తో పాటు పిల్లలు కూడా సోడాస్ అన్ని తాగుతున్నారు కదా.
అంతే.
అలాగే నాన్ వెజ్ తినటం ఎక్కువైపోయింది. అండ్ మిల్క్ కూడాను. ఇంతకుముందు కౌ మిల్క్ తాగేవాళ్ళం, అది కూడా గ్రాస్ ఫెడ్ కౌ మిల్క్ తాగేవాళ్ళం. ఇప్పుడు అన్నీ కూడా కొంత కల్తీ అయిపోయాయి కదా. అండ్ యాక్టివిటీ లేదు.
రైట్.
అమ్మకు ఫోను, నాన్నకు ఫోను, బిడ్డకు phone. And usual one one single child, nuclear families, ఆడుకోవడానికి పిల్లలు ఉండరు. ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి పిల్లలకి. అండ్ వాళ్ళు తినే ఫుడ్ కూడా మనం చూడాలి కదా. కార్న్ఫ్లేక్స్, పాలు. మనం కార్న్ఫ్లేక్స్ పాలు తిని పెరగలేదు కదా. ప్యాకెట్లోంచి ఇలా ఓపెన్ చేసుకుని తినే ఫుడ్ మనం తినలేదు కదా. Actually first thing in the morning package foods తినకూడదు. అండ్ బ్రాయిలర్ చికెన్, మన లెవెల్ ఆఫ్ లివింగ్ పెరిగిన తర్వాత మనం తినే ఫుడ్ క్వాంటిటీ కూడా బాగా పెరిగిపోయింది. నేను మీకు ఫస్ట్ చెప్పాను, మాకు తినడానికి సరిపడా ఉండేది, కానీ ఆ, బాగుంది ఇంకొంచెం తిందామంటే అంత ఎక్కువ ఉండేది కాదు. సో ఇప్పుడు ఏంటి అబండెన్స్, అది సరిపోతుందన్నా కూడా మనం ఇంకా కొసరి కొసరి వడ్డించేస్తాం. తిను తిను తిను. ఎంత తింటున్నారు పిల్లలు, ఎంత ఖర్చు పెడుతున్నారు? యాక్టివిటీ తగ్గిపోయింది కదా బాగా. ఆ, కూర్చుంటారు, టీవీ చూస్తారు, లేకపోతే టీవీలో గేమ్స్ ఆడతారు, బయటకు వెళ్ళి ఆడుకునేది తగ్గిపోయింది. వీటి వల్ల అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతారు. అమ్మాయిలు హార్మోనల్ చేంజెస్ వచ్చేస్తాయి, దానివల్ల పీసీఓడి అని, ఇన్ఫర్టిలిటీ అని వీటన్నింటితో సఫర్ అవుతారు. ఇదే food habits changes, life style problems వల్ల అబ్బాయిలకి కూడా వాళ్ళు పెద్దయ్యాక తెలుస్తుంది. స్పర్మ్ లో ప్రాబ్లమ్స్ వస్తాయి, Pregnancies రావడానికి ప్రాబ్లమ్స్ వస్తాయి.
Okay. ఆ తర్వాత మామూలు.